నేనా రాజన్న ఎవరిని లోపలికి రానిచ్చేటట్లేరు మీ ఊరోళ్ళు. అదే కదా. యాంకర్ నారాయణ స్వామి అన్నగారండి.
లైవ్ చూడి మరి బాగా వస్తుందా, బాగా రాలేదా? ఉందా? క్లారిటీ చాలా ఇంకా కావాలా?
షార్ట్లన్నీ ఇంత క్లియర్గా లేవనా? షార్ట్లన్నీ.
శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క ప్రత్యక్ష వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి భీమరావు కుమారుడు కృష్ణప్ప స్వామి గారు లక్ష రూపాయలు, బసాపురం తలారి గోపాల్ గారు ఇరవై వేలు, బసాపురం రామాంజీ గారు పదహైదు వేలు, ములకలేడు నరసింహ గారు పదహైదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆ!
అత్తే ఓ రెండు నిమిషాలు ఆడ కూర్చో.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమది నూకబడలా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎస్సీఎం కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు మద్దల చెరువప్ప స్వామి ఆశీస్సులతో మూలింటి కొండయ్య గారు, మద్దల చెరువు గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అయ్యా మీరు కొంచెం లైన్ దూరం వెనక్కి జరిగి కూర్చోాలా? జరగల. మీరు కూడా బాబు, మీరు కూడా ఆ మీటింగ్ లేదు, అంత బయట సైడ్ నిలబడుకోవాలి. వాళ్ళు మిమ్మల్ని చూస్తారా? మీరు ఎంత గుంపు ఒకసారి నిలబడుకుంటే వాళ్ళు వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు వాళ్ళ సమస్య చెప్పారు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్. చివరి జత వారు మద్దల చెరువప్ప స్వామి. ఆ చివరి వాళ్ళకు జనకి జరగాయా? ఆ సైడ్ వాళ్ళకు జనకి జరగాలి, అటు చివరి వాళ్ళు. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎస్వీఎంఎస్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? చివరి జత వారు మూలింటి కొండయ్య గారు, మద్దల చెరువు వారు. హై క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డన్రా ఒక్కన్నే ఉన్నా. ఏ దిల్లుంటే గుంపులుగా రండి రా. అబ్బా, ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్ల మెజార్టీ తగ్గింది మావా. మావా ఏక పెగ్గులా. ఆహా, మావా ఏక పెగ్గులా పైసా వసూల్. ఆ ఇబ్బంది లేదేనా? ఆహాహా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచ కోత కోస్తన్న కొడకల్లారా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహాహా. ఆ! ఓహే! రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఆ! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రత్యక్ష వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని బండలాగుడు పోటీలకు భీమరావు కుమారుడు కృష్ణప్ప స్వామి గారు లక్ష రూపాయలు, బసాపురం తలారి గోపాల్ గారు ఇరవై వేలు, బసాపురం రామాంజీ గారు పదహైదు వేలు, ములకలేడు నరసింహ గారు పదహైదు వేల రూపాయలు విరాళాలు బహుకరిస్తున్నారు. వారికి ఆ యొక్క ప్రత్యక్ష వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలని చూడు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. ప్రత్యక్ష వీరాంజనేయ స్వామి కట్ట కట్ట కట్ట.
ఏ ఆహాహాహాహాహా. కేకా. ఆపులేదు, కోటర్ లేదు, కొట్టు ఫుల్లు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ పోటీలకు భీమరావు కుమారుడు కృష్ణప్ప స్వామి గారు లక్ష రూపాయలు, బసాపురం తలారి గోపాల్ గారు ఇరవై వేలు, బసాపురం రామాంజీ గారు పదహైదు వేలు, ములకలేడు నరసింహ గారు పదహైదు వేల రూపాయలు విరాళాలు బహుకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమయము లేదు మిత్రమా, వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి మామా. ఎదురొచ్చిన వాడిని ఏ నీ అక్క దించుతూ పోతాడు.
ఏ చిన్న.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు మావా. రెండు రౌండ్లు ఇప్పుడు రౌండ్ రౌండ్ కు చెప్తున్నా, నీ యాటికి చెప్పేది బా. మరి ఇప్పుడు రౌండ్ ఇప్పుడు యువతలకు పోయిన రౌండ్ లో చెప్పినా. పదహైదో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఆ సైడ్ పోతుంది, ఆ సైడ్ పో,
రెండు నిమిషాల యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ యొక్క ప్రత్యక్ష వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ పోటీలకు భీమరావు కుమారుడు కృష్ణప్ప స్వామి గారు లక్ష రూపాయలు, బసాపురం తలారి గోపాల్ గారు ఇరవై వేలు, బసాపురం రామాంజీ గారు పదహైదు వేలు, ములకలేడు నరసింహ గారు పదహైదు వేల రూపాయలు విరాళాలు బహుకరిస్తున్నటువంటి దాతలు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆ సైడ్ బార్డర్ లైన్. ఓ నీ అక్క,
మద్దల చెరువప్ప స్వామి ఆశీస్సులతో మూలింటి కొండయ్య గారు, మద్దల చెరువు గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ
అని అక్క.
ఐదు నిమిషాల సమయం. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక కంగులం దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ చెప్పని వెనకాల ఉన్నాడు మీకు మొగుడు రాజేంద్ర గారు. మూలింటి కొండయ్య గారు మద్దల చెరువు వారు బయలుదేరి రావాలా? సమయం నాలుగు నిమిషాలు.
నా అన్నా కట్టిరని చెప్పి పక్కన పెట్టినా.
పదిహేడవ రౌండ్ పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు కట్టా కట్టా కట్టా. ప్రత్యక్ష వీరాంజనేయ స్వామి కట్టా. ఆహా,
ఏనా? కొట్టిర్లే బార్డర్ లైన్ కాయలే.
బార్డర్ లైన్ టచ్ అయింది కాబట్టి జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. మూడు నిమిషాల సమయం ఉండగానే ఇంకా మూడు నిమిషాల సమయం ఉన్నది. బార్డర్ లైన్ టచ్ అయింది కాబట్టి జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది.